Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఉదయం అయితే లేచిన తర్వాత ఇంకా తడిగుడ్లు అవి వేయలేదండి. నిన్న తడిగుడ్లు అవి వేసుకుని స్నానం అది చేసిన తర్వాత ఇంకా పూజ అనేది ఇలా చేసుకున్నామండి సింపుల్గాను. ఈరోజు సోమవారం కదా. ఈ రోజు అయితే రెసిపీస్ చాలా సింపుల్ రెసిపీస్ ఫ్రెండ్స్. పర్వాలేదు ఉందండి. వీటిని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వాటితో అయితే కర్రీ అనేది వండుతాను నేను. కొంచెం గరం మసాలా కోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాలు, జీలకర్ర పొడి, అలా గరం మసాలా పొడి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చామదుంపలు ఉన్నాయండి, వాటిని అయితే ఉడకపెట్టుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్వీట్ మ్యాంగో ఉంది, బెల్లం బదులు ఆ స్వీట్ మ్యాంగో ముక్కలు ఒక 4-5 ముక్కలు వేసుకుంటే బాగుంటాయని అవి కూడా కట్ చేస్తాను. ఒక టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీలైతే మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత మీకు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రోజు అయితే ఇంకా పర్వలు అయితే వండుతున్నాను అండి. ఈ పర్వలు అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. ఈ పర్వలు అనేది ఎక్కువగా తెలంగాణలో కూడా దొరుకుతుందండి. ఆంధ్రాలో అయితే ఈ మధ్యకాలంలో పండిస్తూ ఉన్నారు. ఎక్కువగా బెంగాలీ వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు వీటిని. మనం ఆగాగరికే ఎంత ఇష్టంగా అయితే తింటామో వాళ్ళు కంపల్సరీ ఈ పర్వలు అనేది కంపల్సరీ తింటూ ఉంటారు. అలాగే వాళ్ళు పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ అలాగే ఏ ఉన్నా ఈ మెనూ అనేది కంపల్సరీ పెట్టుకుంటారండి. బాజా టైప్లో చేసుకుని అంటే వేపుడు కింద చేసి కంపల్సరీ వాళ్ళు తింటూ ఉంటారు. వాళ్ళ సాంప్రదాయ వంటకాల్లో ఇది కూడా ఒకటి. ఈ పర్వాల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కమ్మగా చాలా బాగుంటుందండి. కాకపోతే వేడి ఎక్కువ ఉంటుంది. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది అప్పుడప్పుడు తింటూ ఉంటే మంచిది. అలాగే చక్కగా హెల్త్ కూడా చాలా మంచిదండి ఇది తినడం వల్ల. చర్మం కూడా చాలా గ్లోగా ఉంటుంది ఈ పర్వలు తీసుకోవడం వల్ల. దీనివల్ల ఉపయోగాలు కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, షార్ట్ వీడియోలో, అదే లాంగ్ వీడియోలో కూడా చెప్పున్నాను, ఒకసారి చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, ఉప్పు వేసుకున్నాను. గరం మసాలా పొడి కూడా వేసాను. వీటిలన్నిటితో కొంచెం వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది చక్కగా దగ్గరికి ఉడికిన తర్వాత దించేసుకోవడమే. ఇది వేయించుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మనం ఎక్కువగా పొట్లకాయ ఇష్టపడే వాళ్ళు, దొండకాయ ఇష్టపడే వాళ్ళు, అలాంటి వాళ్ళకి కూడా ఇది నచ్చుతుంది. ఎందుకంటే టేస్ట్ వైజ్ అయితే ఇది కొంచెం పొట్లకాయలాగా ఉంటుంది, కొంచెం చప్పగా ఉన్నట్లు ఉంటుంది కనుక దీనికి మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, దొరికిన వాళ్ళు. నేనైతే ఈ పులుసు అయితే పెట్టుకుంటున్నానండి. పులుసు కోసం అయితే కంపల్సరీ మనం వెల్లుల్లిపాయ వేసుకుంటేనే ఆ పులుసులో టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే వెల్లుల్లి అనేది ఒలుచుకొని కొంచెం కచ్చాపిచ్చగా దంచి వేసుకుంటున్నాను. ఒక గరిటెడు ఆయిల్ వేసి వేపుకుంటున్నానండి. అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఎక్కువగా ఇలాగ జిగురుతో ఉన్నటువంటి ఇలాంటి పదార్థాలు కూడా తింటూ ఉండాలండి. ఈ చామదుంపలు హెల్త్కి చాలా మంచివి. కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుంది. అలాగే ఎక్కువగా కీళ్ళవాతం ఉండి బాధపడుతున్న వాళ్ళు కూడా, కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళు, అలాగే కొంచెం నడవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఈ చామదుంపలు తినడం వల్ల చాలా మంచిదండి. జిగురు పదార్థం కదా, జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. వీలైతే కొంచెం చింతపండు బదులు మామిడికాయ ఉంటే కనుక మామిడికాయ కానీ, లేదంటే టమాటా కానీ అలా వేసుకుని కొంచెం పులుపు తగ్గించుకుని కాళ్ళ నొప్పులు అవి ఉన్నవాళ్ళు వాడుకుంటే మంచిదండి. ఇది పోపు పెట్టుకోవచ్చు, లేదా మీరు ఉల్లి ముద్ద పెట్టుకుని వేపుడు చేసుకోవచ్చు. కొంతమంది దీంతో శనగపప్పు వేసి పప్పు వండుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అలా రకరకాలుగా మనం ఈ చామదుంపలు అనేవి వండుకోవచ్చు. ఇందులో ఒక టమాటా కూడా వేసుకుని నేను పోపు అంతా వేగిన తర్వాత టమాటా కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా బాగా మగ్గిన తర్వాత చామదుంపలు వేసుకోవడమే. ఈ చామదుంపలు ఉడికించుకోవాలండి. ముందు ఉడికించుకుంటేనే మనకి ఉడికిన తర్వాత కొంచెం లైట్గా బిగుస్తుంది. ఎప్పుడైతే మనం బాగా మెత్తగా ఉడికించుకుంటామో అప్పుడు చామదుంపలు అనేవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుంది పులుసు కూడాను. కారం కూడా తగినంత వేసుకోండి, అలాగే ఉప్పు తగినంత వేసుకోండి. మీకు నచ్చితే కనుక ఇందులో బెల్లం ముక్క వేసుకోండి, లేదంటే నేను స్వీట్ మ్యాంగో ఉంది కనుక మామిడికాయ ముక్కలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక సోమవారం అయితే మా రెసిపీస్ ఇవేనండి. సోమవారం, మంగళవారం, అలాగే శుక్రవారం, శనివారం అనేది నాన్ వెజ్ తినము. అలాగే సంకష్టహర చతుర్థుల్లో కూడా మేము నాన్ వెజ్ తినము. మేము అలాగే పౌర్ణమి, అమావాస్య రోజుల్లో కూడా నాన్ వెజ్ తినమండి. ఎక్కువగా మీకు నాన్ వెజ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నానంటే కొంచెం వీడియోస్ అనేవి రోజు రోజు లేదా 2 డేస్కి ఒకసారి మీకు పెడుతూ ఉన్నాను కనుక నాన్ వెజ్ వీడియోస్ లాగా మీకు కనపడుతున్నాయి. ఇదిగోండి పర్వాల్ కర్రీ అనేది ఎంత బాగుందో చూడండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే చికెన్ తినాలి, మటన్ తినాలి అనే కోరిక పెద్దగా ఉండదు, అంత రుచిగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదండి ఇది హెల్త్కి, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇందులో స్టార్ మసాలా ఉంది, ఒక ప్యాకెట్ అయితే కొంచెం వేస్తున్నాను. ఈ మసాలా పొడి కొంచెం మసాలా చాలన్నట్టుగా అనిపించి నాకు కొంచెం దగ్గరికి దించేసుకోవడమే. చామదుంపలు పులుసు కూడా అంతేనండి. పులుసు పోసుకుని కొంచెం బాగా ఉడికిన తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. మీలో ఎంతమందికి చామదుంపలు, కంద, పెండ్లం ఇలాగ దుంపకూరలు అంటే ఇష్టపడతారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో వెజ్కి సంబంధించిన అన్నీ ఇష్టంగా తింటాం, ఆకుకూరలు అన్నీ ఇష్టంగానే తింటామండి. ఎక్కువగా వెజ్ అనేది మా ఇంట్లో నేనే ఎక్కువ తింటాను. ఆకుకూరలు కానీ వెజ్కి సంబంధించిన ఆకుకూర లేదంటే ఏదైనా సరే రోజు తినమన్నా నేను తింటాను, నాకు అంత ఇష్టము. కాకపోతే మా వారు కొంచెం అంత ఇదిగా తినలేరు, ఆయనకి వారంలో 2 టైమ్స్ అన్నా నాన్ వెజ్ అనేది ఉండాలి. మా ముఖ్యంగా ఏదైనా పండగలు కానీ లేదంటే పూజ ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు, అలాగే పూజ వీడియోస్ అవి మనం చేయవలసి వచ్చినప్పుడు, పూజలు చేయవలసి వచ్చినప్పుడు, అలాంటప్పుడు అయితే కంపల్సరీ మేము నాన్ వెజ్ అనేది తినమండి. వీడియోస్ కూడా తీస్తూ ఉంటాం కదా, తీసేటప్పుడు కొంచెం ఆయన కూడా పక్కన ఉంటేనే నేను ఏదైనా చేయగలుగుతాను. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.